ముహూర్తే బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరోహ దక్షిణ కుడి మోకాల మీద, ఆడవాళ్ళు ఎడమ మోకాల మీద. శుభాభ్యాగాం శుభే శోభనే ముహూర్తే బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాకల్పే వైవస్వతమంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భారతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య నైరుతిదేశే కృష్ణా కావేరి మధ్యప్రదేశే విమానస్యాః వస ప్రాంతం పేరు నాగేశ్వర నీలకంఠేశ్వర నీ నీలకంఠేశ్వర పర్వత ఆలయే సన్నిధో అస్మిన్ వ్యవహారిక వర్తమానేన చాంద్రమానేన స్వస్తి శ్రీ ప్రభావ షష్ఠి సంవత్సరాణం మధ్యే క్రోధినామ సంవత్సరే వైశాఖ వైశాఖ మాసే మా ఉత్తరాయణే వైశాఖ మాసే శుక్లపక్షే శుభతిథౌ త్రయోదశి ఉపరి చతుర్దశ్యాం సౌమ్యవాసయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం మహాశివరాత్రి పర్వదినేన శ్రీ అంబికా పార్వతీ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
నీలకంఠేశ్వర కొండ కొండ
మహాగణాధిపతి సమేత స్వామి పేరు ఏం పేరున నీలకంఠ నీలకంఠేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం. అమ్మవారి పేరు
నా వల్ల మోసేది మోకాలు మీద
అమ్మవారి పేరు లేదా కాశీ కాశీ అన్నపూర్ణాదేవి సమేత విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాభ్యో నమః.
చేతిలో పట్టుకోవాలి.
స్థాన దేవతాభ్యో నమః. అస్య శ్రీ యజమానస్యాః సంకల్పితాః యజమానస్యాః గోత్రోద్భవస్యాః.
పులిగోళ్ళ గోత్రం.
అమ్మ అందరు అక్షతలు తీసుకోండి, కొంచెం కొంచెం ఇన్ని ఇన్నే ఇన్నే తీసుకోవాల్సింది.
మైక్ చూడు స్వామి, వస్తుందా రాలేదనేది
అన్నా మీకు వినపడుతుందా లేదా?
మైక్ పెడితే ఇంకా పక్కన వాళ్ళకి వినొస్తుంది.
విమానస్యాః సంకల్పితాః విమానస్య గోత్రోద్భవస్యాః గోత్రమన్న
పులిగోళ్ళ గోత్రం
పునుగోళ్ళ గోత్రోద్భవస్యాః విమానస్య నామధేయస్యాః మాతృగణ విమానస్య నా మాతృగణానాం నామవతి వీరమ్మ నామవతి తస్య గర్భం కుమారస్యాః ఇంటి పేరు వంశోద్భవస్య కొండా వంశోద్భవస్యాః రాఘవరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతం కుంకుమ సౌభాగ్యవతి నామవతి
వీరమ్మ వీరమ్మ అమ్మ రాఘవరెడ్డి, ఇంటి పేరు కొండ, రామనమ్మ రవణమ్మ,
రమణమ్మ నామవతి తస్య ద్వయో దంపత్యోః గర్భస్థ సింధుజాతస్య కుమారస్యాః చిరంజీవినः కుమారస్యాః విష్ణువర్ధన్ రెడ్డి నామధేయస్యాః.
విష్ణువర్ధన్ రెడ్డి, లక్ష్మీరాజేశ్వరి.